ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి నవంబర్ పన్నెండు పదమూడు తేదీల్లో ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ యొక్క ప్రతి ప్రయత్నం ఫలించబోతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో మీ ప్రయత్నాలు కొనసాగిస్తే మంచి ఫలితాలు పొందుతారు. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు పొందుతారు. ఎప్పటి నుంచో ఉన్న సమస్యకు ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది. సంతానం కోసం ఎదురు చూసేవారికి ఈ సమయంలో సంతానం కలుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మీరు కోరుకున్న సంబంధం ఈ సమయంలో కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు ఈ సమయంలో రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడిన గురూజీ వాసుదేవ్ గారు, వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం ఇక్కడ చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహ రాశి వారికి నవంబర్ పన్నెండు పదమూడు తేదీల్లో గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఉన్న కొన్ని సమస్యలకు పరిష్కారం ఈ సమయంలో లభిస్తుంది. ఈ సమయంలో పట్టుదలతో మీరు ప్రయత్నాలు చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. ఈ కాలాన్ని మీరు అనుకూలంగా మార్చుకోండి. మీ ప్రయత్నాలు కొనసాగించండి. అద్భుతమైన ఫలితాలు మీ జీవితంలో అయితే చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మీ తలరాత ఈ సమయంలో మారబోతుంది. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే సింహరాశిలో జన్మించిన వారు అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు చాలా సున్నితమైనది. ఈ రాశి వారికి కోపం, ఆవేశం ఎక్కువగానే ఉంటాయి. ఈ రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ సింహరాశి వారు ఒకరిని ప్రేమిస్తే వారిని అస్సలు వదులుకోరు అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు ఎప్పుడూ సింహంలా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఈ రాశి వారు ఏమనుకుంటారంటే వీరితే పై చేయి కావాలి, వీరి మాటే నెగ్గాలి అనే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఆవేశం అయితే ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. సంఘంలో వీరికంటే మంచి గౌరవం ఉంటుంది. ఈ రాశివారు కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరుగుతారు, ఎన్నో బాధలు పడతారు. ఏ పని చేసినా వీరు ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటారు. ఈ రాశివారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశివారు చూడటానికి గంభీరంగా ఉన్న వీరి మనస్సు చాలా జాలి గుణాన్ని కలిగి ఉంటారు. వీరి మనస్సు చాలా సున్నితమైనది అని చెప్పుకోవచ్చు. పది మందికి సహాయం చేసే విషయంలో వీరైతే ఎప్పుడూ ముందుంటారు. ఈ రాశివారు బంధాలకు, బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారికి వీరిపై వీరికి నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అయితే సింహరాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అయితే సింహరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు పూజలు, దానాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. మీ జీవితంలో అయితే మీ యొక్క కోరికలు నెరవేరబోతున్నాయి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు వెద విరజిల్లబోతున్నాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఈ సమయంలో ధనం అనేది మీ చేతికి ఏదో విధంగా అందుతుంది. ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. అదేవిధంగా మీ ఇంట్లో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో ఈ సమయంలో ఆనందంగా గడుపుతారు. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. మంచి మానసిక ప్రశాంతత కూడా మీరు పొందుతారు. ఈ సమయంలో మీకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి గురువు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న రంగంలో ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా మీ యొక్క బంధుమిత్రులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. అలాగే మీకు ఈ సమయంలో ఆదాయం కూడా పెరుగుతుంది. పెద్దల సహకారం కూడా లభిస్తుంది. మీ యొక్క అనవసరపు ఆలోచనలను పక్కన పెట్టండి. అదేవిధంగా ఈ సమయంలో మీ భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. భాగస్వామి యొక్క సపోర్ట్ లభిస్తుంది. భాగస్వామితో మీ అనుబంధం మరింత పెరుగుతుంది. అదేవిధంగా ఈ సమయంలో విద్యార్థులకు అయితే శ్రమ అధికంగా ఉన్న మీరు మంచి ఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు, మంచి ఆదాయాన్ని మీరు చూడబోతున్నారు. ఆరోగ్యం కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క పెద్దల సపోర్ట్ మీకు లభిస్తుంది. వారి యొక్క సలహాలు, సూచనలు మీరు పాటించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఈ సమయంలో అయితే ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజుల్లో ఒక పెద్ద శుభవార్త మీ జీవితంలోకి రాబోతుంది. ఈ సమయంలో గురువు అత్యంత అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో మీరు వివాహ ప్రయత్నాలు చేసే వారికి ఖచ్చితంగా ఈ సమయంలో ఒక తీపి కబురు రాబోతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఖచ్చితంగా వివాహం కుదురుతుంది. మీరు కోరుకున్న వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. వారి వల్ల మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా వారి వల్ల సంభవించవచ్చు. ఈ సమయంలో మీకు లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం కూడా మీపై ఉంటుంది. ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదవండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. ఇలా చేయడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. మీ కోరికలు కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మంచి ఫలితాలు ఈ సమయంలో మీ జీవితంలోకి రాబోతున్నాయి. ప్రేమలో ఉన్నవారు మీ యొక్క ప్రేమ విషయాన్ని పెద్దలకు చెప్పినట్లు అయితే ఈ సమయంలో వారి యొక్క వారి యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. అదేవిధంగా మీకు మీ యొక్క తండ్రి యొక్క ఆస్తులు కూడా ఈ సమయంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాత బాకీలు కూడా ఈ సమయంలో మీకు వసూలు అవుతాయి. లక్ష్మీదేవి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.